అందరికీ నమస్కారం అండి. మన గాజువాకలో సువిధ హాస్పిటల్ డాక్టర్ స్రవంతి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మహిళలకి ప్రత్యేకంగా డాక్టర్ గారు కూడా మహిళా డాక్టర్ గారు కాబట్టి, ఎక్కువగా మహిళలకి స్పెషలిస్ట్ కాబట్టి ఇక్కడ అందరూ కూడా వచ్చి ఈసీజీ ఉంది, ICU ఉంది, జనరల్ ఫిజిషియన్ ఉంది, ఎక్స్రే ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అతి తక్కువ ధరలకి, పేదవాళ్ళకి తక్కువ ధరలకి వైద్యం అందించడానికి ముందుకొచ్చినటువంటి డాక్టర్ స్రవంతి గారికి, వాళ్ళ హస్బెండ్ గారు క్రాంతి కుమార్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో హాస్పిటల్ మరింత అభివృద్ధి చెంది ఇలాంటి శాఖలు మరిన్ని ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు దంపతులిద్దరికీ ఆల్ the best తెలియజేస్తాను.
Thank you.
Good morning to all. I'm Doctor Y Sravanthi అండి, MD general medicine. ఇది చిన్నది కేఎన్ఆర్ వారి ఆధ్వర్యంలో మేము చిన్న హాస్పిటల్ ఒకటి ఓపెన్ చేశామండి, సువిధ హాస్పిటల్స్. 24/7 ఎమర్జెన్సీ అవైలబుల్గా ఉంటుందండి మన దగ్గర. క్యాజువాలిటీ, ఇన్ పేషెంట్ అవైలబుల్గా ఉందండి. ఇన్ హౌస్ మనకి ల్యాబ్ సర్వీసెస్, ECG, x ray అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. Female only female physician Gajuwaka అండి. Do support and encourage and motivate అండి.
ఫిజిషియన్స్ తాలూకా రోల్ ఎంత ఉందో, ఇంతకుముందు ఫ్యామిలీ డాక్టర్ అనే కాన్సెప్ట్ ఉండేది. ఈ రోజు మళ్ళీ ఆ ఫ్యామిలీ డాక్టర్ అనే కాన్సెప్ట్ తో ముందుకు రావాలని డాక్టర్ శ్రవంతి, వై శ్రవంతి, మా వైఫేనండి. తను ఒక ఏరియాని ఎంచుకొని ఆ ఏరియాకి సర్వీస్ చేద్దామని ఫిక్స్ అయ్యి, ఎందుకంటే ఇది ఈ ఏరియాలోని ఎలా ఉన్నారు, డిసీజెస్ ఎలా ఉన్నాయి, ఏ టైప్ ఆఫ్ డిసీజెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా తను అర్థం చేసుకొని, సరే ఈ ఏరియాలో మనం మన సర్వీస్ స్టార్ట్ చేద్దాము అన్న ఒక కాన్సెప్ట్తో తను ముందుకెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉందండి. So I wish her all the best and I'm so happy KNR sir వచ్చారు, వచ్చి మమ్మల్ని విష్ చేశారు అండ్ తను విష్ చేశారు. I'm so happy. ఇంకా తను ఈ హాస్పిటల్ని ఇంప్రూవ్ చేసి మరిన్ని బెడ్స్ పెంచుకుని తను ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.